Hi everyone, I once again welcome you to all my YouTube channel. నేను doctor Nagaiah Thandu, Fermat Educational Academy director. మీ అందరికీ తెలుసు, FERMAT EDUCATIONAL ACADEMY గత 3.5 సంవత్సరాలుగా MATHEMATICS లో CSIR, TG SET, APSET, JL, DL, Gurukula examination, PGT, TGT, mathematics సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కోసం ఆన్లైన్లో కోచింగ్ ఇస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి అప్డేట్ తోటి మీ దగ్గరకు రావడం జరిగింది. అదేంటంటే ఈరోజు ప్రముఖమైనటువంటి దినపత్రికల్లో JL 2025 notification సంబంధించి, అంటే జూనియర్ కళాశాలలో 2073 పోస్టులకు సీఎం పచ్చ జెండా అనే టైటిల్ తోటి ఈరోజు ప్రధాన పత్రికల్లో పట రావడం జరిగింది. ఇది నిరుద్యోగుల్లో చాలా ఆనందాన్ని రేకిస్తున్నటువంటి ఒక మంచి వార్త మనం భావించవచ్చు. ఎందుకంటే ఇటీవలనే 2022 నోటిఫికేషన్ ద్వారా వచ్చినటువంటి TGPSC JL దాదాపు గతంలో 1200 పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి నియామక పత్రాలు అందరూ చేశారు. ఆల్మోస్ట్ ఒక 6 మంత్స్ అవుతుంది. వాళ్ళందరూ కూడా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఉద్యోగాలు చేస్తా ఉన్నారు. గతంలో JL పాలిటెక్నిక్ లెక్చర్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అయితే మిత్రులారా, ఇప్పుడు ఈ JL 2025 notification సంబంధించి ఈ ఏంటిది ప్రధానమైనటువంటి అంశం ఏంటి అంటే, రాష్ట్ర ఆవిర్భావం తర్వాత అంటే 2014 తర్వాత కేసీఆర్ ప్రభుత్వంలో ఆ రెండు పర్యాయాల టైంలో కొన్ని కాన్స్టిట్యుయెన్సీలో ప్రభుత్వ జూనియర్ కళాశాలను ఏర్పాటు చేయడం జరిగింది. కానీ అక్కడ ఎటువంటి రెగ్యులర్ ఫ్యాకల్టీకి అవకాశం ఇవ్వలేదు, పోస్టులు మంజూరు చేయలేదు. ఇప్పటి వరకు అక్కడ తాత్కాలిక ప్రాతిపాదికన పార్ట్ టైం మరియు గెస్ట్ ఫ్యాకల్టీగా పనిచేస్తా ఉన్నారు. అయితే అక్కడ నియామకాల కోసం అప్పుడు ఉన్నటువంటి ఫైల్ ఇప్పుడు మూవ్ అయి దానికి సంబంధించి ఈ పోస్టులను కేటాయించడం జరిగింది. దాదాపు 273 పోస్టులని నిన్న అనగా 2వ తారీఖు నాడు సీఎం రేవంత్ రెడ్డి దానిపై సంతకం పెట్టేసి ఫైనాన్స్ క్లియరెన్స్ ద్వారా ఈ పోస్టులు మంజూరైనట్టు తెలిసింది. ఈ మంజూరైనటువంటి పోస్టులని టీజీపీఎస్సికి పంపడం జరిగింది. టీజీపీఎస్సి తద్వారా నోటిఫికేషన్ విడుదల చేసి దాన్ని పోస్టులు నింపాల్సిన అవసరం ఉంది. సో మంచి వార్త ఏంటంటే, ఒకవేళ కనుక ఈ ప్రభుత్వం ఈ నోటిఫికేషన్ ఈ 273 పోస్టులని ఒక సిస్టమేటిక్ గా విత్ ఇన్ 6 months 8 months notification వేసి రిజల్ట్ కనుక ఇస్తే, ఇది ఈ రీసెంట్ పాస్ అయినటువంటి కానీ గతంలో ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులకు కూడా ఒక మంచి శుభవార్త. అయితే ప్రధానంగా ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత విద్యార్థుల్లో కానీ ఆస్పిరెంట్స్ లో ఒక ముఖ్యమైన క్వశ్చన్, సో సబ్జెక్ట్కి ఎన్ని పోస్టులు రాబోతున్నాయి, మల్టీ జోన్ 1 మల్టీ జోన్ 2 లాగా ఉంటుందంటే ఎస్ ఎగ్జాక్ట్లీ TGPSC రీసెంట్గా ఎట్లయిందో అండ్ మల్టీ జోన్ ప్రాతిపదికన జరుగుతుంది, syllabus కూడా అదే విధంగా ఉండబోతుంది. సో ఆ రకమైనటువంటి ఎంట్రన్స్ ఎట్లయితే కంటిన్యూ చేస్తారో అదే ప్రాతిపదిక ఈ JL 2025 కూడా నోటిఫికేషన్ ఇస్తే అట్లా జరుగుతుంది.
అయితే పేపర్ 1 పేపర్ 2 ప్యాటర్న్ ఎట్లయితే ఉందో దీంట్లో కూడా 150 ప్లస్ 300 మార్క్స్ దాదాపు 450 మార్క్స్ గాను పరీక్ష నిర్వహించబడుతుంది. అయితే ప్రభుత్వం ఎలా ఆలోచిస్తుంది? ఈ నోటిఫికేషన్ వేస్తారా సార్? చాలా మంది అడుగుతా ఉన్నారు వాట్సాప్ గ్రూపులు కానీ మిగతా గ్రూపులలో. నోటిఫికేషన్ వస్తుందా సార్? ఓన్లీ పేపర్ వరకే ఉంటుందా అంటే మనం కొంచెం ఆలోచించినట్లయితే ఇటీవల కాలంలో డిప్యూటీ ఈఓస్, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ పోస్టులు కానీ, డైట్ కాలేజ్ లెక్చరర్స్ కానీ, బీఎడ్ కాలేజ్ లెక్చరర్స్ కానీ దాదాపు 142 పోస్టులు, అంటే 24 డివైఈఓ పోస్టులు ఉన్నాయండి. 110 లెక్చరర్స్, అందులో ఎస్సీఆర్టీకి సంబంధించినటువంటి లెక్చరర్ పోస్టులు, సీనియర్ లెక్చరర్స్, డివైఈఓకి సంబంధించిన పోస్టులు కూడా దాదాపు 142, ఇందులో 8 ఫిజికల్ డైరెక్టర్ పోస్టుతో కలిపి కూడా నోటిఫికేషన్ కు సంబంధించిన దస్తాన్ని క్లియర్ చేసుకున్నారు. ఫైనాన్స్ నుంచి క్లియరెన్స్ వచ్చింది, నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారన్నారు. అదొక అంశాన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి. ఇంకో అంశం ఏంటంటే ఇటీవలనే వైద్య కళాశాలలో 607 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం జరిగింది. కంప్లీట్ నోటిఫికేషన్ వచ్చేసింది. అంటే ప్రాసెస్ అనేది తెలంగాణ గవర్నమెంట్ నోటిఫికేషన్ల పర్వం కొనసాగుతానే ఉంది. సో మన జాబ్ క్యాలెండర్ లో ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్ ఇంకా ఇవ్వలేదు కదా అంటే 1 by 1 వస్తూనే ఉన్నాయి అవి. సో ఆ రకంగా మరి సార్ JL వచ్చింది బానే ఉంది, సరే నోటిఫికేషన్ తర్వాత ఏ రూపంలో వస్తుందో మనం చెప్పలేము, ఎప్పుడు వస్తుందో కూడా చెప్పలేము పరిస్థితి ఉంది కదా. గతంలో డిఎల్ ఆల్రెడీ వేశారు, మరి డిఎల్కి సంబంధించిన నోటిఫికేషన్ ఏంటిది అంటే దానికి సంబంధించిన ప్రయత్నాలు కూడా జరుగుతూనే ఉన్నాయి. డిఎల్కి సంబంధించింది కూడా గతంలో డిఎల్ 2022లో నోటిఫికేషన్ ఇచ్చినప్పటికీ కొన్ని సబ్జెక్టులో పోస్టులు లేవు, అప్పుడు నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్లు అన్ని సబ్జెక్టులు కలిసి వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అంటే ఇక్కడ కూడా మనం ఒక అంశాన్ని తెరపైకి తీసుకురావచ్చు. అదే 2014 తర్వాత 2023 వరకు ఇప్పటి వరకు కూడా ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు కొన్ని డిగ్రీ కళాశాలలు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ప్రస్తుతం చూసినట్లయితే మన వరంగల్ జిల్లాకు సంబంధించి కే సముద్రంలో కానీ స్టేషన్ గన్పూర్లో కానీ కొత్త డిగ్రీ కళాశాల ఏర్పాటు జరిగింది. అక్కడ కూడా పోస్టులు ఇవ్వాలి కదా. కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించిన దస్త్రం కూడా, ఫైల్ కూడా సెక్రటరేట్ లో ఉంది. దీనికి సంబంధించిన ఫైనాన్స్ క్లియరెన్స్ కూడా త్వరలో రాబోతుంది. ఈ రెండింటికి సంబంధించిన నోటిఫికేషన్ TGPSC త్వరలో నోటిఫికేషన్ ఇవ్వడానికి ఆస్కారం ఉంది. ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారో, ఉద్యోగం కోసం ప్రిపేర్ అవుతున్నారో, కంటిన్యూషన్ ఎఫర్ట్స్ పెట్టండి. సో ఎప్పుడు కూడా బ్రేక్ చేయకుండా పేపర్ 1 పేపర్ 2 మీరు JL కానీ డిఎల్ కానీ సాధించాలి అనుకున్న క్రమం లోపల ఆ 1 year plan, ఒక ప్లాన్ పెట్టుకోండి. పర్ఫెక్ట్ గా ప్లాన్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి గోల్ రీచ్ కావడానికి ఆస్కారం ఉంటుంది. సార్ మరి సబ్జెక్ట్కి ఎన్ని పోస్టులు ఉండొచ్చు? దాదాపు 273 పోస్టులు ఇక్కడ ప్రకటిస్తున్న సందర్భంలో సబ్జెక్టుకు ఎన్ని పోస్టులు ఉండొచ్చు? మనం చూసినట్టయితే ప్రధానంగా జూనియర్ కళాశాలలో maths, physics, chemistry, commerce, economics, civics, public administrations, history, political science, ఇలా ఇలా సబ్జెక్ట్స్ చూసినట్లయితే దాదాపు ఒక 15 సబ్జెక్టుల వరకు ఉంటాయి. సో 15 into 20 15 into 20 300 అవుతుంది. అంటే 15 to 20 ప్రతి సబ్జెక్టు దాదాపు 15 నుంచి 20 పోస్టుల వరకు ఉండడానికి ఆస్కారం ఉందండి. సో అంతకంటే 15 కంటే తగ్గవని నేను ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాను. ఆ రకమైనటువంటి ప్రిపరేషన్. పోయినసారి MATHEMATICS చూసినట్టయితే దాదాపు 150 పోస్టులు వచ్చినాయి. ఇప్పుడు మరి ఓన్లీ 150 అప్పుడు MATHEMATICS వస్తే ఇప్పుడు 15 మాత్రమే రావస్తున్నాయి. అయినా కూడా హ్యాపీగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవచ్చు. ప్రభుత్వం కనుక చిత్తశుద్ధితోటి వితిన్ 6 months 1 year లో కనుక దీన్ని రిక్రూట్మెంట్ చేస్తే దాదాపు 15 మంది అంటే దాదాపు 273 మంది ఎంప్లాయ్మెంట్కి అవకాశం దొరుకుతుంది. మళ్ళీ ఇంకా కొన్ని పడతా ఉంటాయి, గురుకులాల్లో పడతా ఉంటాయి. ఈ రకంగా 1 by 1 continuation కనుక నోటిఫికేషన్స్ వస్తే జాబ్ క్యాలెండర్ ప్రకారంగా అందరు హ్యాపీయెస్ట్ గా మెరిటోరియల్ స్టూడెంట్స్ కు అవకాశం కల్పించగలిగినట్లయితే ఉద్యోగాలు చేసుకుంటూ మిగతా ప్రజలు కూడా, మిగతా ఆస్పిరెంట్స్ కూడా సో నేను కష్టపడితే ఉద్యోగం వస్తుంది, కొంత టైం కేటాయిస్తే ఉద్యోగం వస్తుందని నమ్మకాన్ని ప్రభుత్వం క్రియేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఒకటి మాత్రం స్పష్టంగా చెప్పగలను నేను, ఫైనాన్స్ క్లియరెన్స్ అయింది, ప్రభుత్వం నిరుద్యోగుల పక్షాన నిలవాలనుకుంటుంది, ఉద్యోగ నియామకాల కోసం మీదే ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి సో ఖచ్చితంగా ఇలా క్లియర్ చేసుకుంటూ నోటిఫికేషన్ల పర్వాన్ని కొనసాగిస్తుందని చెప్పేసి ఖచ్చితంగా చెప్పొచ్చు. ముఖ్యంగా మీరు చూసినట్లయితే ఈ నోటిఫికేషన్స్, ఈ పోస్టులు ఏదైతే ఉందో గత ప్రభుత్వం పెట్టినటువంటి ఫైలే, ఆ ఫైల్ని క్లియర్ చేసేసి అక్కడ పోస్టులు ఉన్నాయని చెప్పేసి దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇటీవల ఇంకో చూసినట్టయితే విశ్వవిద్యాలయాలకు సంబంధించినటువంటి శాతవాహన యూనివర్సిటీలలో ఉన్నటువంటి లా కాలేజ్ కానీ, ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, అదేవిధంగా మహబూబ్ నగర్లో సీఎం రేవంత్ రెడ్డి కాన్స్టిట్యూషన్లో పెట్టుకున్నటువంటి కళాశాలలు కానీ, ఇంకా కొన్ని కళాశాలలకు పోస్టులు కేటాయించడం జరిగింది. ఈ పోస్టులు కేటాయించే కనుక పర్వం కనుక చూస్తున్నట్లయితే ప్రభుత్వం చిత్తశుద్ధితోటి ఎప్పుడు అంటే విత్ ఇన్ ఈ 3-2 years లో ఖచ్చితంగా నోటిఫికేషన్ చేసి నిరుద్యోగులకు అవకాశాలు కల్పించాలనే ప్రయత్నం మాత్రం జరుగుతుంది. సో ఎటువంటి కోర్టు కేసులు లేకుండా క్లియర్ గా ఉన్నటువంటి అంశాల మీద నోటిఫికేషన్ వేయడానికి ప్రభుత్వానికి కూడా అభ్యంతరం ఏం లేదు. అది సాఫీగా 1 by 1 time ప్రకారము జరిగే ఏర్పాట్లు కూడా ప్రభుత్వం చేసుకున్నట్టు మనకు తెలుస్తా ఉంది. సీరియస్ ఆస్పిరెంట్స్ కు నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, మీరు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందా వస్తుందా రాదా అనే అనుమానాలకు జాలి లేకుండా, తావు లేకుండా మీ ప్రయత్నాన్ని కంటిన్యూస్ గా ఎఫర్ట్స్ పెట్టాలి. ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో పీజీ అయిపోయిన తర్వాత ఉద్యోగాలు ఏదో ప్రైవేట్ కాలేజ్ చేసే బదులు ఒకసారి ప్రభుత్వ ఉద్యోగం కోసం అవకాశం ఇవ్వండి. మీకు రైట్ టైంలో ఉద్యోగ అవకాశాలు పడతా ఉన్నాయి. సో కాబట్టి ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి. 1 year ఒక కోర్స్ అవుతున్నట్టు, ఒక డిప్లొమా కోర్స్ చేసినట్టు 1 year ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నించండి. అది కాని ఎడల అప్పుడు మీరు ప్రైవేట్ జాబ్ కోసం పోవచ్చు. ఎందుకంటే చాలా మంది టాలెంటెడ్ ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఒక వన్స్ ప్రైవేట్ వ్యవస్థకి వెళ్ళిన తర్వాత అక్కడ వచ్చే మంచి శాలరీ తోటి సంతృప్తి చెందేసి ఇంకా హై లెవెల్ గా నాలెడ్జ్ డెవలప్ చేసుకొని మంచి ప్యాకేజీలలో సో 30, 40, 50 lakhs ప్యాకేజీకి వెళ్ళిపోవడం వల్ల మళ్ళీ ప్రభుత్వం వైపు రావట్లేదు. సో డియర్ ఆస్పిరెంట్స్, మీరు ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. సో కాబట్టి మీకు ఏదైతే సబ్జెక్టులు ఉన్నాయో, ఏదైతే JL నోటిఫికేషన్కి అవకాశం ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. ఓ నోటిఫికేషన్ కోసం ఎదురు చూడండి. తద్వారా మీరు అనుకున్నటువంటి జాబ్స్, ప్రభుత్వ ఉద్యోగాన్ని, మంచి ఉద్యోగాన్ని సాధించాలనే తపన నెరవేరడానికి ఆస్కారం ఉంది. మీ అందరూ తెలుసు, FERMAT EDUCATIONAL ACADEMY గత 3 సంవత్సరాల నుంచి JL MATHEMATICS కానీ, DL MATHEMATICS కానీ, గురుకుల PGT TGT examinations, అదేవిధంగా CSIR, TGSET, APSET, IIT JAM aspirants కోసం కూడా ఫ్రీ కోచింగ్ ఇచ్చేసింది. సో అదే తరుణం లోపట MATHEMATICS ఆస్పిరెంట్స్ ఇచ్చినటువంటి ప్రేరణతోటి CHEMISTRY కూడా పెట్టమని మిత్రులు అడగడం జరిగింది. దానికోసం గత 2.5 months back మేము CHEMISTRY కోసం కూడా కెమికల్ సైన్స్ CSIR మరి టీజీసెట్, APSET, JLDL కోసం ఒక ప్రత్యేకమైనటువంటి కోర్సు కేటాయించడం జరిగింది. ఆ కోర్సు ద్వారా ప్రస్తుతం రోజు ఈవినింగ్ టైంలో లైవ్ క్లాసెస్, రికార్డింగ్ క్లాసెస్, మీకు లైవ్ లో డౌట్స్ ఎక్కడ ఆ అంశం మీద ఎక్కడ డౌట్ అడిగినా కూడా చెప్పే ఆ ప్లాట్ఫామ్ తీసుకొచ్చాం. సో మనకు ఆఫ్లైన్ లో ఏ విధంగా అయితే క్లాసెస్ నిర్వహించబడతాయో ఆన్లైన్ లో కూడా అంత చక్కటి ప్లాట్ఫామ్, ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా ఏ విద్యార్థి కూడా ఇబ్బంది కలగకుండా మనం క్లాసెస్ నిర్వహించడం జరుగుతుంది. మిత్రులారా, ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇంటి దగ్గరే ఉండి మీ ఉద్యోగాలు మీరు చేసుకుంటూ, మీ ఫ్యామిలీని చూసుకుంటూ, మీ పిల్లల్ని చూసుకుంటూ చదువుకోవాలి, ఉద్యోగం కొట్టాలి, నేను నేషనల్ లెవెల్ ఎగ్జామినేషన్స్ పాస్ కావాలి అని ఎవరైతే అనుకుంటారో వారందరికీ ఇది ఒక సదవకాశంగా భావించండి. FERMAT EDUCATIONAL ACADEMY మీకు ఆ అవకాశాన్ని ఇస్తుంది. మీకు ప్లే స్టోర్ లోపల FERMAT EDUCATIONAL ACADEMY app ఉంటుంది. యాప్లో ఏం క్లాసులు ఉన్నాయి, రికార్డింగ్ క్లాసెస్ ఏమున్నాయి, అసలు యాప్లో ఉన్నటువంటి డీటెయిల్స్ ఏంటో చూడాలనుకున్నప్పుడు ఫ్రీ టెస్ట్ సిరీస్ ఉంటుంది, మాక్ టెస్ట్ ఉంటుంది, యూనిట్ టెస్ట్ ఉంటుంది, మెటీరియల్ మీకు కూడా సప్లై చేయడం, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ కూడా మీకు యాప్లో ప్రొవైడ్ చేసింది. వన్స్ ఒక్కసారి యాప్ ఓపెన్ చేసి చూడండి, మీకు ప్లే స్టోర్లో కనపడుతుంది. లేదు అంటే ఈ డిస్క్రిప్షన్లో, ఈ లింక్ డిస్క్రిప్షన్లో, యూట్యూబ్లో పెట్టినటువంటి లింక్ డిస్క్రిప్షన్లో మీకు యాప్కి సంబంధించిన వివరాలు కానీ, కోర్సు సంబంధించిన వివరాలు కానీ మేము ఒక ప్రత్యేకమైనటువంటి WhatsApp group ఇస్తాము. WhatsApp గ్రూప్లో జాయిన్ అయినట్లయితే మీకు అంత ఇన్ఫర్మేషన్ దాంట్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దాదాపు యూట్యూబ్ లోపల 600 వీడియోస్, దాదాపు ఒక 650 అవర్స్ వీడియోస్ మీకు కాంటెంట్ ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అది ఉచితంగా మీకు అందుబాటులో ఉంటుంది. అది CHEMISTRY కానీ MATHEMATICS సంబంధించినటువంటి వీడియోస్ అన్ని కూడా ఉచితంగా ఉన్నాయి. సో దాదాపు గతంలో గురుకుల ఎగ్జామినేషన్స్ కానీ, TGPSC ఎగ్జామినేషన్స్ కానీ మా విద్యార్థులు యూట్యూబ్ ఛానల్ ఫాలో అయినటువంటి విద్యార్థులు కూడా చాలా మంది ఉద్యోగం సాధించారు. దాదాపు ఒక 20 నుంచి 30 మంది విద్యార్థులు ఈ ఓన్లీ యూట్యూబ్ ఛానల్ ఫాలో అయ్యి ఉద్యోగం సాధించారు. అందరికీ కూడా అలా జాబ్ సంపాదించినటువంటి విద్యార్థులందరికీ కూడా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు ప్రస్తుతం తరుణం లోపల అందరు డబ్బులు పెట్టి చదివే ప్రసక్తి లేదు కాబట్టి అలాంటి అవకాశం కూడా FERMAT EDUCATIONAL ACADEMY అందిస్తుంది. సో రానున్న రోజులలో ఇంకా లైవ్ క్లాసెస్ ఇంకా ఎక్సలెంట్ గా కండక్ట్ చేస్తామని చెప్తూ, అదేవిధంగా మ్యాథ్స్ ఇటు CHEMISTRY రెండింటిని కూడా సైమల్టేనియస్ గా తీసుకెళ్తామని మీకు హామీ ఇస్తున్నాను. ఈ కోర్స్ చేయండి కాండి, మీ జీవితాన్ని ఒక మంచి భవిష్యత్తు కోసం పునాది వేసుకుంటారని ఆశిస్తూ ధన్యవాదాలు. జై హింద్.